హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి నా స్టైల్లో పాయసం ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. అంతేకాకుండా పాయసం అంటే చాలామంది గట్టిగా అయిపోతుంది, 1 అవర్ 2 అవర్స్ తర్వాత గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా మనం ఇంట్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేయడం వల్ల ఏంటంటే మనం మార్నింగ్ ప్రిపేర్ చేసినా కానీ ఈవినింగ్ కూడా మనం ఎలా ప్రిపేర్ చేసామో అలానే ఉంటుంది, గట్టిగా అనేది అస్సలు కాదనమాట. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యిలో బాదం, జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకున్నాను. ఇవి ముందుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే కళాయిలో సేమియా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే సేమియా చేయడానికి కూడా భయపడి ఇన్స్టెంట్ సేమియా తెచ్చుకొని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక్కసారి నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, మనకి పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇన్స్టెంట్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది, కాకపోతే అందులో షుగర్ పౌడర్ యాడ్ చేస్తారు అండ్ కొబ్బరి పొడి యాడ్ చేస్తారు, అంతే డిఫరెంట్ ఉంటుంది. మిగిలిందంతా సేమ్ టు సేమ్ మనం వీడియోలో చూపించిన విధంగానే ఉంటుంది. ఇక్కడ నేను నాకు మొత్తం డీప్ ఫ్రై అయిపోయాయండి. అలాగే ఇంకొక చిన్న విషయం అండి, ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేటప్పుడు మరీ కొంచెం బ్లాకిష్గా మాత్రం ఫ్రై చేయొద్దు, కొంచెం టేస్ట్ మారిపోతూ ఉంటాయి. ఇక్కడ మనం తీసే లోపే ఒక్కొక్కసారి కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలా కొంచెం ఎక్కువ కలర్ మారాయనుకోండి టేస్ట్ డిఫరెంట్ అనిపిస్తుంది. ఇక్కడ నేను తీసేసి ఇదే కళాయిలో వచ్చేసేసి సేమియా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ పైన ఇంకో పక్కన వచ్చేసి పాలు పెట్టేసుకున్నాను. పాలు వచ్చేసేసి బాగా మరిగించుకుంటున్నానండి, బాగా మీగడ కట్టేంత వరకు మరిగించుకుంటున్నాను. అలా చిక్కగా ఉంటే పాలు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను సేమియా వచ్చేసేసి రోస్టెడ్ తీసుకున్నానండి. మనకి నార్మల్గా రోస్టెడ్కి నార్మల్ దానికి డిఫరెంట్ ఏంటంటే రోస్టెడ్ ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు, నార్మల్ది ఫ్రై చేయాలి, అంతే డిఫరెన్స్. మనం నార్మల్ సేమియా తీసుకుంటే ఏంటంటే కొంచెం ఎక్కువసేపు ఒక 5 or 10 minutes ఎక్కువసేపు ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ముందుగా ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్నాను. సేమియా అనేది ముందుగా వాటర్లో ఉడికించుకోవాలన్నమాట. చాలామంది ఏంటంటే పాలు బాగా మరిగించుకొని అందులో డైరెక్ట్ సేమియా యాడ్ చేస్తూ ఉంటారు. అలా యాడ్ చేయడం వల్ల సేమియా చేసినప్పుడు కంటే తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత సేమియా గట్టిగా అయిపోతుందన్నమాట. అలా కాకుండా ఇలా ముందుగా వాటర్ యాడ్ చేసుకొని వాటర్లో సేమియా అనేది ఒక 70% ఉడకాలి. అందులో వాటర్లో ఉడికిన తర్వాతనే మనం పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను సేమియా ఉడికే టైంలో చక్కెర యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక పెద్ద బౌల్తో అంటే ఒక 2 కప్స్ సేమియా తీసుకున్నాను. దానికి వచ్చేసేసి ఒక 3/4 కప్పు వరకు, అంటే లైట్ స్వీట్, మరి ఎక్కువ స్వీట్ లేకుండా 3/4 కప్పు వరకు వచ్చేసేసి షుగర్ తీసుకున్నాను. ఇక్కడ పాలు వచ్చేసేసి నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలండి, అంటే 1 లీటర్ పాలు బాగా మరిగించుకుని ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకుంటున్నాను. ఈ చక్కెరలో అనేది సేమియా మొత్తం ఉడికిపోవాలన్నమాట. ఇక్కడ నాకు సేమియా మొత్తం ఉడికిపోయిందండి. ఇక్కడ ఒక 70% ఉడికిపోయిందనమాట. 70% ఉడికిన తర్వాత మనం ముందుగా కాకపెట్టుకున్నాం కదా పాలు, ఆ పాలు యాడ్ చేసుకోవాలి.
పాలు వచ్చేసేసి బాగా చిక్కబడేంత వరకు మరిగించుకుంటే టేస్ట్ అదిరిపోతుంది సేమియా. మరి నీళ్ళ పాలు యాడ్ చేయకుండా బాగా మరిగించిన పాలు చల్లారిన తర్వాత యాడ్ చేసుకోండి. ఏంటంటే సేమియా అన్న చల్లగా ఉండాలి, లేదా పాలన్న చల్లగా ఉండాలి. పాలు వేడి వేడి పాలు పోసేసామనుకోండి సేమియా విరిగిపోతుంది అనమాట. పాలు యాడ్ చేసిన తర్వాత ఒక 2-3 ఇలాచి కచ్చపచ్చగా దంచి యాడ్ చేసేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. అంతేకాకుండా సేమియా ఏంటంటే మరి ఎక్కువగా ఉడికించకూడదండి. మరి ఎక్కువగా ఉడికించినా కానీ ఆ టేస్ట్ అనేది మనకు తెలియదు అనమాట. ఒక 90% సేమియా అనేది ఉడికితే సరిపోతుంది. అందరూ ఏంటంటే మరీ మెత్తగా ఉడికిచ్చేస్తారు. అలా ఉడికిచ్చేస్తే ఏంటంటే టేస్ట్ మారిపోతుంది సేమియా అనేది. మనకి రియల్గా అసలుకి మంచి టేస్ట్ రావాలంటే 90% ఉడికియండి, మరీ మెత్తగా మాత్రం అస్సలు ఉడికియొద్దు అనమాట. ఇక్కడ నాకు ఉడికిపోయింది. లాస్ట్లో ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, అవి లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. కానీ ఈ చిన్ని ప్రాసెస్కే అమ్మో ఏం చేసేయాలని భయపడుతూ ఉంటారు చాలామంది. కానీ చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా ఈజీగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. 100కి 100% సక్సెస్ అవుతుందన్నమాట. సేమియా కంపల్సరీ అద్దరిపోతుంది టేస్ట్ మాత్రము. రొటీన్గా అంటే మీరు ఏ విధంగా చేస్తారో నాకు తెలియదుగా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ నేను పల్లీలతో కోవా టైప్లో ప్రిపేర్ చేస్తాను. చాలా ఈజీ రెసిపీ అండి ఇది కూడా. ఏంటంటే మనకి ఎప్పుడు రొటీన్గా తినే స్వీట్స్, రొటీన్గా తినే ఐటమ్స్ కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. అంటే బేకరీకి వెళ్ళకుండా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇదే ప్రాసెస్లో కాజుతో కానీ లేదా బాదంతో కానీ ఇలా నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, వాటితో కూడా ఇదే ప్రాసెస్లో కాజు టైప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పల్లీలు తీసుకున్నాను ముందుగా. ఈ పల్లీలు వచ్చేసేసి ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు తీసుకునేటప్పుడు చూసి తీసుకోండి, కొంచెం ముడతలాగా వస్తాయి కదా పల్లీలు, అవి వచ్చేసేసి చేదు డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. పల్లీ అనేది కరెక్ట్గా ఉంటుంది, చూసి తీసుకోండి. ఈ పల్లీల్ని ముందుగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకునేటప్పుడు కూడా స్టవ్ వచ్చేసేసి స్లిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ స్లిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవడం వల్ల పల్లీలు అనేది ఈక్వల్గా వేగుతాయి, అంటే లోపలి దాకా వేగుతాయి అన్నమాట. అప్పుడు మనకి పై లేయర్ అనేది పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనకి పల్లీలు అనేది సరిగ్గా వేగలేదనుకోండి, టేస్ట్ కూడా డిఫరెంట్గా, టేస్ట్ అనేది డిఫరెంట్ అనిపిస్తుంది, మారిపోతుంది, మనకి స్వీట్ రెసిపీ మొత్తం మారిపోతుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనం ఇట్లా నలిపితే పై లేయర్ అంటే పొట్టు అనేది వచ్చేసేయాలన్నమాట. అలా వస్తే మనకు పర్ఫెక్ట్గా పల్లీలు వేగినట్లు. ఇలా వేయించుకున్న పల్లీల్ని పొట్టు తీసేసి తీసుకున్నాను నేను. ఇక్కడ నేను 1.5 కప్పు వరకు తీసుకున్నానండి పల్లీలు. నాకు వచ్చేసి 1 కప్పు పల్లీలు వచ్చాయన్నమాట. పొట్టు అంతా తీసేస్తాను, అందుకని 1 కప్పు పల్లీలు వచ్చేసాయి. ముందుగా సగం వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్నాను పల్లీలు. పల్లీలు అనేది ఒకేసారి అలానే ఆన్లో ఉంచకుండా ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తూ గ్రైండ్ చేసుకోండి. అలానే ఆన్లో ఉంచితే పల్లీలో నుంచి ఆయిల్ వస్తుంది కానీ మెత్తగా గ్రైండ్ కాదనమాట. నెక్స్ట్ ఈ పౌడర్లోనే కొద్దిగా పాలు యాడ్ చేసుకున్నాను. పాలు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి థిక్ పేస్ట్ లాగా రావాలన్నమాట. అలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నేను ఇందులోనే షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేయడం వల్ల మనకి ఈజీగా మెత్తగా అవుతుందన్నమాట. పేస్ట్ అనేది ఈజీగా మెత్తబడుతుందని చెప్పేసి షుగర్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చాలా ఈజీ అండి ఈ స్వీట్ రెసిపీ ట్రై చేయడము. ఇదే ప్రాసెస్లో మీకు టమోటాసు, చెర్రీస్, అలాగే పాన్స్ అంటాం కదా, పాన్లు కానీ యాపిల్, గ్రేప్స్ ఇలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలలో. ఇక్కడ నేను వచ్చేసేసి మొత్తం గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను పేస్ట్ మొత్తం పల్లీలన్నీ గ్రైండ్ చేసుకొని. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా తీసుకోకండి, కొద్దిగా తీసుకోండి, లేదా కొద్దిగా నెయ్యి తీసుకోండి ఆయిల్ ప్లేస్లో కొద్దిగా, ఎందుకంటే మనకి పల్లీలలో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఆయిల్ ఫామ్ కాకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకొని ఆయిల్లో ముందుగా మనం పట్టుకున్నాం కదా పేస్ట్ యాడ్ చేసేసుకొని ఈ పేస్ట్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అంతేకాకుండా పాలు కూడా మనం మిక్సీ పట్టేటప్పుడు పాలు కూడా ఎక్కువ యాడ్ చేయకూడదు, అందుకని చెప్పేసి చక్కెర కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాము. పాలు కూడా ఒక హాఫ్ టీ గ్లాస్ లేదా టీ గ్లాస్ వరకే యాడ్ చేయండి ఒక కప్పుకి వచ్చేసేసి. మరి ఎక్కువ యాడ్ చేస్తే లూజ్ అయిపోతుంది, మనకు తొందరగా గట్టిగా కాదనమాట, చాలా టైం పడుతుంది ఉడకడానికి. టేస్ట్ కూడా డిఫరెంట్ అయిపోతుంది, మరి అంతసేపు ఉడికించుకుంటే టేస్ట్ కూడా డిఫరెంట్గా మారిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. దగ్గర కంటే మనకి ముద్దలాగా రావాలన్నమాట. ఇదంతా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికే ప్రాసెస్లో ఏంటంటే మనకి ఈ పల్లీలు వేసాం కదా, ఇందులో నుంచి ఆయిల్ కూడా బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చి మళ్ళీ ఆయిల్ అంతా అది అబ్జర్వ్ చేయాలి. ఆ ఉండలాగా ఏదంతా అబ్జర్వ్ చేసిన దాకా ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ప్రాసెస్ అంటే ఎక్కువ టైం అయితే పట్టదండి, ఒక 15 మినిట్స్. ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నది వచ్చేసి నాకు మొత్తం ఒక 20 మినిట్స్, అంటే మొత్తం బర్ఫీ అంతా ప్రిపేర్ చేసుకోవడానికి అంతా కలిపి 20 మినిట్స్ పట్టిందనమాట. ఇక్కడ నేను మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే తెలుస్తుంది కొంచెం దగ్గర వచ్చేసేసింది. కొంచెం ఇదేంటంటే మెయిన్ కలుపుతూ ఉడికించుకోవాలి. కలుపుకోతే ఏంటంటే అడుగు మాడిపోతుంది. కలుపుతూ మొత్తం బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ఒక పక్కన అలానే వదిలేసామనుకోండి కొంచెం ఉండలాగా గట్టిగా అయిపోయి సరిగ్గా కలవదనమాట. కలుపుతూ బాగా ఉడికించుకున్న తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే తెలుస్తుంది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది వచ్చేసి పేస్ట్. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది అంటే మనకి ఇది రెడీ అవుతుంది అని అర్థం అనమాట. ఇలా ఈజీ అండి, చాలా ఈజీ. ఇక్కడ వచ్చేసి నేను రౌండ్గా బౌల్ లాగా చేసుకున్నాను. బర్ఫీ లాగా కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. అంటే కొత్తగా ఏదన్నా స్వీట్ ట్రై చేయాలి, తినాలి, టేస్ట్ చూడాలి అన్నప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా బాగుంటుంది.
అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీస్ నచ్చినట్లయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి రెసిపీస్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మొత్తం ప్యాన్ నుంచి అంతా సపరేట్ మనం ఇట్లా స్పూన్తో అంటుంటే కూడా పైకి లేసి వస్తూ ఉంటుందన్నమాట. మొత్తం ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ కావాలన్నమాట. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను. ఇది అనేది చల్లారాలి. ఇందులో నుంచి ఆయిల్ అంతా బయటకు వచ్చేసేసి మళ్ళీ మొత్తం ఆయిల్ అంతా పీల్చేసుకుంది. ఇది అంతా దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇది కొంచెం చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ బాగా మొత్తము కిందికి పైకి బాగా కలిపేసేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్యాన్కి ఆల్రెడీ వేడి ఉంటుంది కదా, ఆ వేడికి మనం అలానే వదిలేస్తే మగ్గు ఇంకా కింద అడుగంతా మాడుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి మొత్తం బాగా కలిసేలాగా మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటే బాగా కలుస్తుంది. ఇక్కడ లైట్ వేడిగా ఉందండి. లైట్ వేడిగా ఉన్నప్పుడు నేను తీసేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ నేను నార్మల్గా రౌండ్గా చేసుకుంటున్నాను. మనం ఇదంతా ఒక ప్లేట్లోకి వేసేసి డైమండ్ షేప్లో కానీ లేదా స్క్వేర్ షేప్లో కానీ అలా పీసెస్ లాగా కావాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా రౌండ్గా కావాలనుకుంటే రౌండ్గా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను చేసేటప్పుడు ఇందులోంచి ఆయిల్ లాగా బయటకు వస్తుంది కదా, ఇది వచ్చేసి పీనట్ ఆయిల్ అండి. అదే మనం పల్లీలు వేసుకున్నాం కదా, ఆ పల్లి నూనె అనమాట. చల్లారిన తర్వాత ఏం లేదండి, ఆయిల్ ఏం లేదు. కానీ వేడిగా ఉన్నప్పుడు ఏంటంటే ఆయిల్ ఆయిల్గా అనిపించింది అనమాట. చల్లారిన తర్వాత నేను మొత్తం ప్రిపేర్ చేసేసి పక్కకు పెట్టేసి ఒక 1 అవర్ తర్వాత చూస్తే ఆయిల్ అనేది అస్సలు అనిపించలేదు. ఇక్కడ చేస్తునేటప్పుడు ఏంటంటే నేను ఇక్కడ వేడివేడిగా ఉన్నప్పుడే ప్రిపేర్ చేశాను అనమాట. మనకి వీటిల్లో షేప్స్ అంటే నార్మల్గా యాపిల్స్ ఇలా green apple, red apple prepare చేస్తూ ఉంటారు కదా, అలా కావాలనుకుంటే ఒక 1 or 2 dots మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మనకి అలా కలర్ఫుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే ఎక్కువ కలర్ఫుల్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు, అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా మాకు అలాంటి కలర్లు ఇష్టం లేదు అనుకుంటే కొద్దిగా బీట్రూట్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం పల్లీలు మిక్సీ పట్టుకుంటాం కదా పాలేసి, ఆ టైంలో కొద్దిగా బీట్రూట్ జ్యూస్ యాడ్ చేసి కూడా మనకి కొంచెం రెడ్డిష్గా అట్లా బాగా కలర్ఫుల్గా కావాలనుకుంటే హెల్తీగా అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను రౌండ్గా ఈ విధంగా చేసుకొని సెంటర్లో వచ్చేసి జీడిపప్పు పెట్టుకున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట నేను మొత్తము. చాలా ఈజీ అండి. మీకు చెప్పాను కదా ఫుడ్ కలర్ సెట్ చేసుకోవచ్చు అని, ఇలా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మా పాప చేసిందండి ఫుడ్ కలర్స్ తోటి గ్రీన్ అండ్ ఇట్లా చెరీస్ లాగా బాగుంటాయని చెప్పేసి ఇలా చేసిందనమాట. ఇలా మనకి ఇలా కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేదా ఇట్లా సింపుల్గా కావాలన్నా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా స్మూత్గా మనం నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతాయండి. పాలకోవ కంటే ఎక్కువ టేస్టీగా ఉన్నాయి, ఇంతకంటే ఎక్కువ స్మూత్గా కూడా ఉన్నాయి. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much watching.